అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మిక్స్ కోటా శారీస్ చూపిస్తాను. మంచి కలర్ కాంబినేషన్స్, అంటే అన్నీ లైట్ కలర్ కాంబినేషన్స్ అండి. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి చిన్న జరీ బార్డర్ వస్తుంది. మిక్స్ కోటానే కానీ బాగా తక్కువ రేట్లో ఏంటంటే కొంచెం రఫ్నెస్ ఉంటాయి. ఇవి అలా ఏం లేవండి, స్మూత్గా ఉన్నాయి చూడండి. First sari Lux green colour sari అండి. దీనిపైన ఇలా ఫ్లవర్స్ వస్తాయి, పెద్ద పెద్ద గులాబీ పువ్వులాగా. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. బోర్డర్ ఏమో సిల్వర్ జరీ ఉంది, 2 ఇంచ్ జరీ ఉంది బోర్డరు. శారీ అంతా ఇదండి. ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజు. మన యూనిట్లో తయారైన శారీస్ అయితే 580, కోటా జేపీ కోటా 630 ఉంటాయండి శారీస్. మనం బ్లౌజ్ తీయం కదా, అందులో నుంచి బ్లౌజ్ తీయకుండా కాటన్ బ్లౌజ్ ఎక్స్ట్రా ఇస్తాను. వీటికి ఇలా బయట శారీస్కి అయితే అలా ఉండదండి. ఇది 5.5 ఉంటుంది. బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా ఉంటుందండి ఇట్లాగా ప్రతి శారీకి. ఇది బ్లౌజ్ అన్నమాట, ప్లెయిన్. ఈ బ్లౌజు అవసరం లేదు అని అనుకుంటే, శారీ పెద్దగా కావాలి అని అంటే ఇది ఉంచేసుకొని మీరు ఏదన్నా ఇలా డిజైన్ బ్లౌజ్ వేసుకోండి. ఈ 2 కలర్స్ కాంబినేషన్స్తో డిజైన్ బ్లౌజెస్ దొరుకుతాయి కదా, అది వేసుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. అలా మీరు వేసుకోవచ్చు. లేదు అంటే సెల్ఫ్ కలర్తోనే ఇలా దీనిలో ఉన్న బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఈ శారీస్ వచ్చి 1300, షిప్పింగ్ ఫ్రీ అండి. తర్వాత ఇది మిక్స్ కోటానే కానీ చాలా స్మూత్గా ఉంటుందండి. మన కాటన్ కోటా లాగానే ఉంది, ఏమీ రఫ్నెస్ ఏం లేదు. ఇలా అన్నా కూడా మీకు తెలీదు, సౌండ్ రావట్లేదు చూసారా. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో 2 డిజైన్స్ ఉన్నాయండి. 2 డిజైన్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. అన్నీ పేస్టల్ కాంబినేషన్స్. ఇదో కలర్ అండి, క్రీమ్ కలర్. ఇది పళ్ళు, దీనికి ఇది బ్లౌజ్. ఈ కలర్ చూడండి చాలా బాగుంది కదా, లైట్ బిస్కెట్ కలర్ అండి. కాంబినేషన్ ఫ్లవర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్ మీద సెల్ఫ్ కలర్తో అన్నట్టుంది. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీ చూడండి, colour apple green colour. Sari అంతా ఇంతే. సింగిల్ లేయర్తో చూపిస్తానండి మీకు. జేపీ కోట అనేటప్పటికీ ఇలాగే వస్తాయండి, మనమైనా బయటవన్నా ఏమన్నా ఇలాగే వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట శారీస్. కొంచెం నెరవైతే ఇలాగే ఉంటుందండి, ఇక్కడ వరకు ఉంటుంది.
ఇలా అంటే మన కాటన్ శారీస్ అంతా ఉండవు ఇవి. ఏదైనా ఎంత కాస్ట్లీ అయినా కూడా నెరవు ఇంతే ఉంటాయండి ఇవి. Light lemon yellow colour, light lemon yellow colour అండి. ఇది పళ్ళు, పళ్ళు. ఇది బ్లౌజ్ బేబీ పింక్ కలర్ అండి. ఇది బేబీ పింక్ కలర్ చాలా బాగుంది కదండి బ్లౌజు. ఈ కలర్ చూడండి, పీచ్ కలర్. పీచ్ కలర్ కూడా చాలా బాగుంది కదండి. మన యూనిట్లో అయితే అసలు కాటన్ పీచ్ కలర్ చేపిస్తే అస్సలు ఉండవండి. పీచ్ కలర్కి బ్లాక్, పీచ్ కలర్కి వైట్ కాంబినేషన్తో చాలా బాగుంది కదా. బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. చాలా బాగుంది కదండి. బ్లౌజు అన్ని శారీస్కి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వద్దు అనుకుంటే మీరు డిజైనర్ బ్లౌజ్ ఏదన్నా వేసుకొని ఇది శారీలోనే ఉంచుకునే ఫెసిలిటీ ఉందండి దీనికి. ఎందుకంటే శారీ కలరే కాబట్టి మీరు శారీలో ఉంచేసుకున్నా కూడా మీకు కనిపించదు బయటికి. కానీ ఇలా వేసుకుంటే ఇది చాలా సింపుల్ లుక్ ఉంటాయండి. ఎందుకంటే ఇది పేస్టల్ కాంబినేషన్స్, పేస్టల్ కలర్స్ కదా. శారీ కూడా కొంచెం బ్రైట్గా కావాలి అని అనుకుంటే ఇందులో ఉన్న కలర్స్తో మీరు డిజైన్ బ్లౌజ్ వేసుకోండి. బయట దొరుకుతాయి కదా డిజైనర్ బ్లౌజులు, అలా వేసుకోండి. సింపుల్గా కావాలి అని అంటే మాత్రం ఇందులో బ్లౌజ్ కుట్టించుకుంటే ఇలా హ్యాండ్స్కి కూడా బోర్డర్ వచ్చి చాలా అందంగా ఉంటాయండి. అయితే 1300 షిప్పింగ్ ఫ్రీ అండి ఈ శారీస్. ఇప్పుడు నేను వేరే డిజైన్ చూపిస్తాను. సేమ్ ఇదే కాంబినేషన్స్లో ఇదే కలర్స్లో వస్తాయండి. వేరే డిజైన్స్ చూపిస్తాను. ఈ శారీ చూడండి, ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇట్లా బోర్డర్కి ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీలా ఉందండి చూడటానికైతే. మల్టీ కలర్స్తోని చాలా సింపుల్గా నీట్గా ఉందండి. ఇలా షోల్డర్ దాకా ఇలా ఫుల్ ఉంటుంది, తర్వాత ఇలా హాఫ్ వరకు ఉంటుందండి. ఇది బ్లౌజు. ఇందాక శారీస్ లాగానే సేమ్ బ్లౌజ్ కావాలంటే ఉంచుకోండి.
లేదంటే ఇలా డిజైన్ బ్లౌజ్, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి కదా, మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్తోని బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోండి. లేదంటే ఇలా ఉంటుందండి శారీలో. నిమ్మపండు కలర్ అండి, లైట్ లెమన్ ఎల్లో. ఈ ఎంబ్రాయిడరీ మాత్రం చాలా లుక్ ఉందండి, చాలా బాగుంది ఎంబ్రాయిడరీ. క్లాత్ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్. జేపీ కోట అలవాటు ఉన్న వాళ్ళకైతే దీని గురించి చెప్పక్కర్లేదు, అసలు ఏం వెయిట్ లేదండి, చాలా బాగుంది. బేబీ పింక్ కలర్ శారీ చూడండి, ఇలా సిల్వర్ బార్డర్ వచ్చి సిల్వర్ మీద వర్క్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది వర్క్ మాత్రం, చాలా సింపుల్గా చిన్నగా ఉందండి వర్క్. ఇది పళ్ళు. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఈ వర్క్ కూడా సింపుల్గా ఉంది, థ్రెడ్ వర్క్ అన్నమాట. పీచ్ కలర్ సెల్ఫ్ బ్లౌజ్ అండి, పీచ్ కలర్. ఈ కలర్ ఇందాక చూపించిన కలర్స్ వర్క్స్ వేరన్నమాట దీనిపైన. ఇదిగోండి ఇట్లా ఉంది ఇది. కాకపోతే అన్నిటికీ ఇదే కలర్లో ఇదే మల్టీ కలర్స్, అంటే వైట్, పింక్, ఎల్లో, గ్రీన్ కలర్స్తో థ్రెడ్ డిజైన్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ డిజైన్. అది ఒక్కొక్క కలర్ మీద ఒక్కొక్క రకంగా మీకు కనిపిస్తుంది కాబట్టి నేను అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పీచ్ కలర్ అయితే ఇట్లా ఉందండి. ఈ కలర్ చూడండి ఎంత పేస్టల్ కలరు, అసలు ఎంత బాగుందో ఇది. స్కిన్ కలర్ ఉంటుంది కదండి, దానిలో చాలా లైట్ కలర్ అనమాట. దీనిపైన ఈ మల్టీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఏం గంజి పెట్టడం, ఐరన్ అవేం అవసరం లేదండి, అట్లా వాష్ చేసేసుకోవచ్చు. వాష్ చేసుకొని వాడేసుకోవచ్చు. ఇవి చక్కగా ఇది బయటికి కట్టుకెళ్ళడానికి కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. లైట్ పర్పుల్ మీద చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో కదా. లైట్ కలర్స్ మీద వైట్ వస్తే చాలా అందంగా ఉంటుందండి. మన యూనిట్లో రెడీ అయిన శారీస్ కూడా నేను ఎక్కువ వైట్ ప్రింట్స్ వేపిస్తూ ఉంటాను లైట్ కలర్స్కి. ఇది కూడా అందుకనే నాకు చాలా నచ్చింది. పళ్ళు ప్రతిదానికి ఇట్లా సిల్వర్ జరీ వస్తుందండి, సిల్వర్ బార్డర్ వస్తుంది. రిచ్ లుక్ ఉన్నాయండి. చాలా తక్కువ రేట్ అనమాట. నాకు తెలిసి రేటు చాలా తక్కువ ఉందండి, 1300. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ కాబట్టి చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయి. బుట్టలాగా లేచినట్టు అలా ఏమీ ఉండవండి శారీస్, చాలా బాగున్నాయి. లైట్ యాష్ కలర్ అండి, లైట్ యాష్ కలర్ మీద మల్టీ కలర్స్తో ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది, థ్రెడ్ వర్క్ లాగా ఇలా ఉంది.
ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది. అన్నిటికీ ఒకటే డిజైన్ అండి, కలర్స్ తేడా అంతే. లైట్ రత్నావళి కలర్ అండి ఇది, బాగుంది కదా రత్నావళి షేడు. ఇది ఏమి ఫేడ్ అయ్యే షేడ్ కాదండి, బాగానే ఉంటుంది ఇది. ఏం కలర్స్ ఏం పోవండి. ఈ ఎంబ్రాయిడరీ చూసారా ఎంత నీట్గా ఉందో, సింపుల్గా నీట్గా ఉంది. చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళిపోయేటట్టుగా ఉందండి. ఇది ఏం 1300 శారీ అంటే అసలు నమ్మేటట్టే లేదండి. ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంది, కానీ మిక్స్ కోటా అండి, ప్యూర్ కాటన్ కోటా కాదు, మిక్స్ కోటానే. కానీ అది బాగా ఇలా గుచ్చుకున్నట్టు కానీ అలా ఏమీ లేదండి, స్మూత్గా ఉంది. ఈ కలర్ చూడండి, మిల్క్ క్రీమ్ కలర్ అండి ఇది. కంప్లీట్గా వైట్ కూడా కాదు. ఈ ఇంత లైట్ కలర్ మీద అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తున్నాయండి ఈ మల్టీ కలర్స్. డిజైన్ కూడా నీట్గా కొత్తగా ఉందండి. అటు ఫ్లవర్స్ లాగా కాదు, ఇలా బ్రష్ షేడ్ లాగా వచ్చింది. తర్వాత దాని పక్కన ఇలా థ్రెడ్ డిజైన్ వచ్చిందండి. ఇది లక్స్ గ్రీన్ కలర్ శారీ అండి. నచ్చాయి కదండి మీకు ఈ టూ డిజైన్స్. ఈరోజు పెట్టిన శారీస్ అన్నీ 1300, షిప్పింగ్ ఫ్రీ అండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.